అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farms YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది మనకి కనిగిరి గ్రామం, కనిగిరి మండలం, ప్రకాశం డిస్టిక్ నుంచి రెహమతుల్లా గారు అయితే పంపడం జరిగిందండి. ఇందులో 65 పొట్టేళ్ళు అయితే సేల్కున్నాయని చెప్పారండి. ఇక వీటి డీటెయిల్స్ విషయానికి వస్తే ఇవి నెల్లూరు జుడిపి జాతికి సంబంధించినవండి. ఇక వీటి వయసు వచ్చేసరికి 6 నెలల నుండి 10 నెలల వయసు అయితే మధ్యలో ఉన్నాయని చెప్పారండి. ఇక వీటి బరువులు వచ్చేసరికి 20 కేజీల నుండి 30 కేజీల వరకు లైవ్ వెయిట్ అయితే ఉందంటండి. ఇక వీటి ధర విషయానికి వచ్చేసరికి జత 18,000 నుంచి 22,000 వరకు ఉన్నాయంటండి. కాస్ట్లు అయితే ఈ మధ్యలో అయితే ఉన్నాయంట. ఒకవేళ సింగిల్ సింగిల్గా కనుక కావాలంటే 9,000 నుండి 11,000 వరకు. మీరు కోరుకున్న పిల్లని ఎంత పడుతుందో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారంటండి. మీరు కోరుకుని తీసుకోవచ్చంట. అలాగే లాటు మీద 65 పొట్టేల మీద కనుక తీసుకున్నట్లయితే డిస్కౌంట్ అనేది ఎక్కువగా రావచ్చని బ్రదర్ మనకు చెప్పారండి. ఫ్రెండ్స్, ఇవి కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే బ్రదర్ నెంబర్ అయితే ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. అలాగే టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఇవి సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఫ్రెండ్స్, ఇలాంటివి కనుక మీ దగ్గర సేల్ పర్పస్కు ఉన్నట్లయితే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ 8885320314కి వాట్సాప్ వీడియో మరియు డీటెయిల్స్ని కనుక పంపించినట్లయితే మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేసి సేల్ చేయడం అనేది జరుగుతుందండి. Thank you friends, thank you to all.